హాయ్ అండి, welcome back to our channel R J Jyothi vlogs. ఈరోజు బయట ఫుల్గా వర్షం అనమాట. వర్షానికి నేనైతే పెసరట్లు వేసానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మార్నింగ్ అయినా పర్లేదు, ఈవినింగ్ అయినా పర్లేదు, తింటాకి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి అనమాట. ఒకసారి ట్రై చేయండి. నేను పెసరపప్పు వన్ కప్ తీసుకుని గిన్నెలో వేసుకున్నానండి. వన్ కప్ పెసరపప్పుకి టూ కప్స్ రేషన్ బియ్యం తీసుకుని వేసుకున్నాను. దానిలోనే చిటికెడు మెంతులు కూడా వేసుకున్నాను. తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి నేను రెండు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మంచినీరు పోసేసి ఒక నాలుగు గంటలు నానబెట్టాను. నాలుగు గంటల పాటు పప్పు బియ్యం బాగా నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ జార్లో పప్పును వేసేటప్పుడు మిగిలిన రైస్ ఏదైనా ఉంటే దీనిలో వేసుకోవచ్చండి. వేసుకుంటే దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. నేను రైస్ లేక వేయలేదు, మీకు ఈ సజెషన్ అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. బాగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీనిలో చిటికెడు పసుపుని వేసాను. పసుపుని వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. చిన్న సాల్ట్ వేసానండి, రుచికి సరిపడినంతగా వేసుకుని బాగా కలిపేశాను. కలిపిన తర్వాత పెనం పొయ్యి మీద పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత నేనైతే దోశలు అయితే వేసేసానండి. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటే సరిపోతుందండి. రెండు వైపులు కాల్ చేసుకొని నేనైతే ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేసాను. చాలా బాగున్నాయండి ఈ దోశలు అయితే, చాలా క్రిస్పీగా బాగున్నాయి అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.